హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఫ్లాట్ అయితే తీసుకొని వచ్చారండి. ఇది శివపార్వతి నగర్లో. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే ఉండి, సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది యనమలకుదురు శివపార్వతి నగర్లో అయితే వచ్చిందండి. ఇది 650 పింత్ ఏరియాలో వచ్చిందండి. కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 750 ఎస్ఎఫ్టీ వస్తుంది. రేట్ వచ్చేసరికి 24 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది సెకండ్ ఫ్లోర్లో అండి. ఓన్లీ బైక్ పార్కింగేనండి. ఇది ఓన్లీ బైక్ పార్కింగే. చూడ్డానికి రోడ్డు ఫేస్ కూడా ఉంటుందండి. ఇది రోడ్డు ఫేసే. శివపార్వతి నగర్ రోడ్డుకి చాలా డిస్టెన్స్ దగ్గరలో ఉంటుంది. రేట్ వచ్చేసరికి 24 లక్షలు అయితే చెప్తున్నారు. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 750 వస్తుందండి. 650 పింత్ వస్తుంది, కామన్ 50 వస్తుంది, పార్కింగ్ 50 వస్తుందండి. 750 వస్తుంది. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 27 గజాలు అయితే వస్తుందండి. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది బందర్ రోడ్డుకి చాలా నియర్ బై దగ్గరగా ఉంటుంది. యనమలకుదురు శివపార్వతి నగర్ అంటే ఫేమస్ అండి, మంచి బాగా అందరికీ తెలుసు. కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే వచ్చిందండి. ఇది 10 ఇయర్స్ ఓల్డ్ అండి. 10 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అయినా కూడా చాలా బాగుంటుంది ఫ్లాట్ కూడా. 24 లక్షలు అయితే చెప్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతాం కోరుతున్నాం. Thank you. PVM property.